మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రధాన పప్పు దినుసుల పంటలలో కంది పంట కూడా ఒకటి. అయితే కంది పంటను సాగు చేయాలంటే ఈ పంట సాగు విధానంపై ముందు అవగాహన కల్పించుకోవడం చాలా అవసరం. ఎందుకంటే కంది పంట పూత, పిందె, కాయ దశలలో ఉన్నప్పుడు చీడపీడల బెడద చాలా ఎక్కువ. సకాలంలో గుర్తించి చీడపీడలను అరికట్టకుంటే తీవ్ర నష్టాన్ని ఎదుర్కోవాల్సిందే. కంది పంటను ఎక్కువగా ఖరీఫ్ లో సాగు చేస్తారు. కంది పంట పూత పిందె దశలో ఉన్నప్పుడు వాతావరణంలో తేమశాతం పెరిగితే పెనుబంక, తామర, ఆకుగూడు, మారుకామచ్చల పురుగులు పంటను ఆశించి తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. పంటను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటూ తొలి దశలోనే చీడపీడలను అరికట్టాలి. కంది పంటను పెనుబంక, తామర పురుగులు ఆశిస్తే ఒక ఎకరం పొలానికి 300 గ్రాముల Acephate ను పిచికారీ చేయాలి. లేదంటే 2 మిల్లీలీటర్లు డైమిథోయేట్ ను 1 లీటరు నీటిలో కలిపి పిచికారీ చేయాలి. కంది పంటను మారుకా మచ్చ పురుగులు ఆశిస్తే ఒక ఎకరం పొలానికి 1 లీటరు వేప కషాయం పిచికారీ చేయాలి. లేదంటే 60 మిల్లీలీటర్లు కోరాజిన్ ను పిచికారీ చేయాలి. ఆకుగూడు పురుగులు కంది పంటను ఆశిస్తే ఒక ఎకరాకు 80 గ్రాముల ఇమామెక్టిన్ బెంజోయేట్ ను పిచికారీ చేయాలి. లేదంటే 0.2 మిల్లీలీటర్లు ఫ్లూబెండమైన్ ను 1 లీటరు నీటిలో కలిపి పిచికారీ చేయాలి. లేదంటే 5 మిల్లీలీటర్ల వేపనూనెను 1 లీటరు నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ఇలా కంది పంటను ఆశించే చీడపీడలను అరికట్టాలంటే మొక్కలు పూర్తిగా తడిచేటట్లు పిచికారీ చేసి పంటను సంరక్షించుకోవాలి. పంట కోతల అనంతరం పంటకు సంబంధించిన అవశేషాలను పొలం నుంచి పూర్తిగా తొలగించి కాల్చి నాశనం చేయాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.